Alkara Water Solution. Solution for hard water problems. Contact nine three nine nine zero six three five six.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురుగారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, విభూతి ధారణ, భస్మం ధారణ చేస్తే చాలా మంచి కలుగుతుంది, దాని వెనకాల చాలా విశిష్టత ఉంది, భస్మం ధరించడం వెనకాల చాలా ఆంతర్యం అనేది మన సనాతన ధర్మం నుంచే వచ్చింది అని అంటుంటారు.
అవును, అవును, నిజమేనమ్మా.
నిజమేనా గురుగారు అదంతా?
ఎందుకంటే భస్మ అంటే అర్థం ఏమిటంటే, భ అంటే భగవంతుడు, ష అంటే స్మరించడము.
ఓకే ఓకే
భగవంతుని స్మరించడం భస్మధారణ అంటే. ఎలా స్మరించడము, అది ఒక మంగళకరమైనటువంటి విషయం భస్మధారణ అనేటువంటిది. మనకి శాస్త్రాల్లో కొన్ని సాముద్రిక శాస్త్రాలు ఉంటాయి, కొన్ని సాముద్రికములు. అందులో లలాటమునందు అంటే ఇక్కడ కనుక మూడు రేఖలు ఉంటే అది గొప్ప సాముద్రికంగా చెప్తారు.
అంటే ఏంటి? ఓకే.
అదేవిధంగా గొంతు భాగంలో మూడు రేఖలు ఉన్నా, పొట్ట భాగంలో మూడు రేఖలు ఉన్నా అని చెప్తూ ఉంటారు. ఇందులో భస్మ ఎందుకు ధరిస్తారు అంటే అన్నీ కూడా భస్మమైపోతాయి ఈ విషయంలో, ఏది కూడా అలా ఉండదు, శాశ్వతం కాదు.
శాశ్వతం కాదు,
అందుకని భగవత్ స్వరూపము, భగవంతుడిని స్మరించడం అంటే అన్నీ కూడా ఇలా మారిపోతాయని చెప్పి నాకు అర్థం అవడానికి భస్మధారణ గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అదేవిధంగా ఇక్కడ ఎప్పుడైతే మనం భస్మని ఇలా మూడు రేఖలుగా ధరిస్తామో మనకి నుదుటి రాత అంటారు చూసారా, నమశివాయ అనేటువంటి నామస్మరణతో ఎవరైతే భస్మం ధరిస్తారో మన యొక్క రాతను మనమే మార్చుకుంటున్నాము ఆ యొక్క శివుని యొక్క అనుగ్రహంతో, గుర్తుపెట్టుకోండి.
అవును గురుగారు. ఓ
అందుకే మీకు శివానుగ్రహము ఉండాలి, శివుడు అనుగ్రహించాలి, అతనంతట ఆయన అనుగ్రహిస్తాడు. అందుకే చూడండి, మనకి ఏదైనా ఒక పని ఆటంకం జరుగుతుంది అనుకోండి, గణపతిని ఆరాధిస్తాం.
అవును గురుగారు.
ఏదైనా ఒక పని ఆటంకం కాకుండా అది సాగుతూ ఉండాలనుకోండి, విష్ణు ఆరాధన చేస్తాం.
ఓకే.
సాగుతున్నటువంటిది కంప్లీట్ అవ్వాలి. కొంతమంది చూడండి, ఒక ఇల్లు ప్రారంభిస్తారు, సంవత్సరం అయిపోయిందండి, రెండు మూడు నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అవ్వట్లేదు.
కంప్లీట్.
కంప్లీట్ అవ్వట్లేదంటే దాని అర్థం ఏమిటంటే ఈశ్వరానుగ్రహం లేదు అక్కడ. కంప్లీట్నెస్ Is ఈశ్వరుడు.
ఓకే.
ఈశ్వరానుగ్రహం ఉంటే కంప్లీట్నెస్ అవుతుంది.
ఓకే.
అందుకే మనకి మహాభారతంలో ఒక ఘట్టం ఉంటుంది. అర్జునుడి యొక్క పుత్రుడు అభిమన్యుణ్ణి దొంగచాటుగా సంహరిస్తారు కౌరవులు. ఒకరు ఒకరు రథాన్ని, ఇంకొకరు బాణాన్ని ఇలా చేస్తారు.
ఓకే. ఓకే.
చేసినందుకు అర్జునుడు ఒక శపథం పడతాడు, ఖచ్చితంగా నా పుత్రుడిని ఎవరైతే సంహరించాడో అతన్ని రేపు సాయంత్రం కల్లా నేను సంహరించి తీరుతాను, లేనట్లయితే గాండీవంతో సహా నేను అగ్నిలో దూకుతాను అని. శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి అడుగుతాడు, నువ్వు ఏ ధైర్యంతో ఆ శపథం చేసావంటే నువ్వు ఉన్నావని ధైర్యంతో కృష్ణ అంటాడు. ఆ రోజు రాత్రి చక్కగా ఈశ్వరారాధన చేయమని చెప్పి చెప్తాడు. నిద్రపోయే ముందు ఈశ్వరారాధన చేస్తావు కదా అర్జున చేయమంటే నువ్వే నా ఈశ్వరుడు అని చెప్పి ఆయనకే చేస్తాడు శ్రీకృష్ణ పరమాత్ముడికే. చక్కగా అర్జునుడు వెళ్ళి నిద్రపోతాడు సూపర్ హాయిగా. కానీ ఈయనకి నిద్ర పట్టదు.
ఓకే.
అయ్యో నన్ను నమ్ముకున్నాడే, ఎలాగ ఇప్పుడు ఈయనకి నేను ఎట్లా, నేను నన్ను నమ్మి శపథం పెట్టాడు అక్కడ, నేను ఎలాగా అని చెప్పి నిద్ర పట్టక ఒక శపథం కంప్లీట్ అవ్వాలంటే ఈశ్వరానుగ్రహం ఉండాలని చెప్పడానికి అక్కడ అర్థం చూడండి.
అవును పెట్టాడు.
అప్పుడు అర్జునుడి దగ్గరికి వెళ్ళి నిద్రపోతున్న అర్జునుడిని నిద్రలేపి పద అని చెప్పి తీసుకొని వెళ్తాడు.
ఓకే.
హిమాలయాల్లో ఉన్నటువంటి దగ్గరికి తీసుకెళ్తే అక్కడ ఈశ్వరుడు ధ్యానముద్రలో ఉంటాడు. అక్కడ ఉన్నప్పుడు ఈశ్వరుడికి అర్థమవుతుందో, ఓహో ఎందుకు వచ్చారో నాకు అర్థమైంది, పాశుపత ఏదైతే ఉందో, పాశుపత అస్త్రం ఏదైతే ఉందో అది సిద్ధించడానికి నా దగ్గరికి వచ్చారు కదా అని అక్కడికి వెళ్ళండి అని అక్కడ ఒక పురుషుడు పురుషుడు ఉంటాడు. ఆ పురుషుడు చెప్తాడు అది ఎలా పాశుపతం సిద్ధించాలంటే ఎలా వెయ్యాలి ఏమిటది. ఇలా చూపిస్తూ చూపిస్తూ ఉండగానే అర్జునుడు నిద్రలోంచి ఇలా లెగుస్తాడు.
ఓకే.
అంటే దాని అర్థం ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మ అతని ఆత్మను తీసుకుని వెళ్ళాడు అక్కడికి, తీసుకెళ్ళి ఈశ్వరుడి దగ్గర అది చేయించుకొని తీసుకొచ్చాడు.
ఓకే.
అంటే ఏమిటి ఇక్కడ అర్థం? మనకి ఏదైనా సరే కంప్లీట్నెస్ అవ్వాలంటే ఈశ్వరానుగ్రహం కానిదే అది అవ్వదు.
ఓకే.
అందుకే ఇప్పుడు మనం చూడండి, మనం ఎన్నో పనులు చేస్తుంటాం. భగవద్గీతలో కూడా ఏం చెప్తారంటే నువ్వు కర్మ చేయడం అందే నీకు అధికారం కలదు కానీ ఫలితము పైన లేదు. ఎందుకంటే ఫలితము ఈశ్వరుడు ఇస్తాడు.
ఈశ్వరుడు.
మీరు ఇందాక అన్నారు ఒక మాటలో, ఏమండి ఈ తీసుకోకూడదంట కదా ఈశ్వర ఈశ్వరుడి యొక్క ప్రసాదం, ప్రసాదం అని కాదు, ఈశ్వర మాలిన్యం అంటారు.
ప్రసాదం గుడి నుంచి తీసుకురాకూడదు.
ప్రసాదం వేరు, మాలిన్యం వేరు.
ఓకే.
ప్రసాదం is different, మాలిన్యం is different. అంటే ఈశ్వరుడి దగ్గర కొట్టినటువంటి కొబ్బరికాయ, ఈశ్వరుడికి వేసినటువంటి పూలదండ, లేకపోతే పువ్వులు ఏవో ఉంటాయి చూసారా, వాటన్నిటిని కొంతమంది పసుపు కుంకుమలు ఏవో అరటిపండు ఏవో పెడతారు, వాటిని తీసుకెళ్ళి ఈశ్వరుడి దగ్గర పెట్టేస్తారు.
పూలదండ. అవును గురుగారు, తీసుకొస్తారు.
వాటిని మాలిన్యాలు అంటారు. అవి అక్కడ ఉన్నటువంటి పురోహితుడు మాత్రమే ఇవ్వాలి మనకి. మనం ఏమండి ఆ కొబ్బరి చెప్పు ఇవ్వండి, ఆ దండ ఇవ్వండి, ఆ పువ్వు ఇవ్వండి అని అడగకూడదు.
ఓకే.
పురోహితుడు తనంతట తానుగా ఇస్తే దాని అర్థం ఏమిటంటే ఈశ్వరుడు అనుగ్రహించాడు, ఇగో నీకు ఒక ఇస్తున్నానని. మనంతట మనం తీసుకోకూడదు.
ఆహా. ఓకే.
అయితే ఇక్కడ ఏమిటి, ఈశ్వరానుగ్రహాన్ని ఇచ్చేది ఎవరు అంటే మన గురువు. అక్కడ అర్జునుడికి గురువు ఎవరు? కృష్ణుడు, శ్రీకృష్ణ పరమాత్మ.
శ్రీకృష్ణుడు.
అందుకని ఏం చేశాడు, గురువుని నమ్ముకున్నావు కాబట్టి, అందుకే ఒక సామెత ఉంటుంది, గురువు ఆగ్రహిస్తే పరమాత్ముడు కూడా క్షమించాడట.
ఓకే.
కానీ పరమాత్మ కనుక ఆగ్రహిస్తే గురువు రక్షించగలుగుతాడట. అయ్యయ్యా తెలియదు, నా శిష్యుడికి ఏదో తెలియక ఇబ్బంది పడ్డాడు, నువ్వు క్షమించు స్వామి అని.
శిష్యుడికి తెలియదు.
అలా ఏంటంటే అక్కడ ఈశ్వరానుగ్రహం తనంతట తానుగా రావాలి, లేదా ఒక గురువు రూపంలో రావాలి, లేదా అమ్మవారిని ఆశ్రయిస్తే కూడా ఈశ్వరానుగ్రహం వస్తుంది. ఆ యొక్క మన్మధుణ్ణి ఈశ్వరుడు భస్మం చేస్తాడు.
ఓకే.
హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అని ఉంటుంది. అంటే హరుని యొక్క నేత్రము చేత దగ్ధమైనటువంటి ఈశ్వరుని బతికించింది అమ్మవారు. లలితాసహస్రనామాల్లో ఉంటుంది. అది గనక ఎవరైనా సరే రెగ్యులర్గా కనుక చాంటింగ్ చేసుకుంటూ ఉంటే కూడా వారికి ఏదైనా సరే ఏదైనా యోగం ఉండి పోయినా కూడా, అంటే దేవతా అనుగ్రహం లేదంటే దేవతా శాపం అంటుంటారు చూసారు, కొంతమంది జాతచక్రాల్లో ఉంటుంది దేవతా శాపం ఉందండి అంటే గురుగ్రహం బాగాలేదనుకోండి దేవతా శాపం ఉన్నట్టు అర్థం అనమాట.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఓకే.
భాగ్యస్థానం పాడైపోయింది అనుకోండి, వాళ్ళకి ఎంత చేసినా భాగ్యం కలిసి రాదు, అంటే దేవతా అనుగ్రహం లేదని అర్థం అక్కడ.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఈ నామం కనుక చదువుకుంటే దేవతానుగ్రహం వస్తుంది. ఏది? హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అని ఈ నామాన్ని కనుక చదువుకుంటే. ఆ రకంగా ఏంటంటే భస్మ ధారణ చేయడం ద్వారా మనము మన తలరాతని మనం రాసుకునేటువంటి సిద్ధిని మనం పొందుతాం ఈశ్వరానుగ్రహంతో.
ఓకే. హ్మ్. ఓకే.
అది
ఇంత ఆంతర్యం ఉందా గురువుగారు?
ఇంత అంతర్యం ఉంది.
నిజంగా.
భస్మ భగవంతుణ్ణి స్మరించేటువంటి ఒక ప్రక్రియ భస్మ అంటే.
ఓకే.
మనం అదేదో బూడిద అనుకుంటాం.
హ్మ్. ఆ! బూడిదనుకుంటాం. నిజమే గురువుగారు. అయితే గురుగారు కొన్ని కొన్ని సార్లు మనం ఆలయాల్లోకి వెళ్ళినప్పుడు ఆ తడిపిన విభూతిని చూస్తుంటాం శివాలయంలో ఎక్కువగా.
అవును అవునమ్మా, అవును అవునమ్మా,
మనం ఇంట్లో చూసుకుంటే తడిపింది కాకుండా నార్మల్గా పొడిగా ఉన్నది పెట్టుకుంటుంటాం.
అవును.
నిజంగా ఏ విభూతి ధారణ చేయాలి గురువుగారు?
అంటే ఏం లేదమ్మా, తడిపినటువంటి విభూది ధరించడానికి వీలుగా ఉంటుంది, పొడిది మీరు పెట్టుకోలేరు.
హ్మ్.
చాలా సింపుల్ ఏంటంటే పొడి విభూతులు రెండు రకాలు ఉంటాయి.
ఆ! ఓకే.
పొడిది కూడా పెట్టుకుంటారు, కాకపోతే కొన్ని తడిపితేనే అది కుదురుతుంది.
హ్మ్. హ్మ్.
చాలా నీట్గా పెట్టుకుంటారు, కానీ తడిపే పెడతారు.
ఓకే.
తడిపి పెడితే కాస్త గట్టిగా ఉంటుందన్నమాట అది. అంతే, అంతకు మించి ఇంకా వేరే లేదు.
అంతేనా గురుగారు? ఇంకా వెనకాల ఆంతర్యం ఏమీ లేదు.
ఇంకొక ఇంకొక కారణం కూడా ఉంది.
హ్మ్.
జలమునందు దేవతలు ఉంటారు, జలమునందు వస్త్రమునందు దేవతలు ఉంటారు.
ఓకే.
మనకి శాస్త్రం చెప్తుంది ప్రత్యేకంగా దేవ జలములో అప్సరసలు ఉంటారని చెప్తుంది.
హ్మ్. ఓకే.
మనకి సినిమాల్లో అప్సరస అనగానే రంభా ఊర్వశి మేనక అదేదో ఇంద్రుడు కరువులో డ్యాన్సులు వేస్తారంటారు, అది కాదు అప్సరసలు అంటే.
హ్మ్.
ఎంతసేపు సినిమాలు అలా చూపిస్తారు.
అవును గురువుగారు.
అప్సరస అంటే ఏమిటంటే మనలో ఉన్నటువంటి రసత్వం ఏదైతే ఉందో that is అప్సరస. అది సూర్య భగవానుల్లో కూడా అప్సరసలు ఉంటారని చెప్తారు శాస్త్రాల్లో.
ఓకే.
మనం ఇప్పుడు చూడండి, మనకి కొన్ని ఉంటాయి, ఏవి సూర్యరశ్మికి ఉండండి కాసేపు మీ చర్మం బాగుంటుంది అంటూ ఉంటారు చూసారా.
హ్మ్.
ఎందుకు అంటే సూర్యుడి లోపల మనకి అప్సరసలు, గంధర్వులు, సప్త ఋషులు, దేవతలు, నాగులు, కొంతమంది రాక్షసులు, వీళ్ళందరూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వల్ల ఏమిటి అంటే ఒక్కొక్కరి వల్ల ఒక్కొక్క ఉపయోగం చెప్పారు మనకి.
ఓకే. హ్మ్.
ఆ అప్సరస సంబంధంగా అంటే ఏమిటి, రసతత్వం జలంలో ఉంటుంది కాబట్టి ఆ రసతత్వం జలంలో ఉండి దానికి విభూతి కలుపుకొని పెట్టుకుంటారు.
హ్మ్.
అది <laughs>
ఓకే. అంటే దాని ఆహ్, మహిమ అనేది రెట్టింపు అవుతుంది కదా గురువుగారు అలా జలంతో కలపడం వలన.
అవుతుంది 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 అవును అవును అవుతుంది.
ఓకే. అయితే గురుగారు నేను విన్నది ఏంటంటే విభూది ధారణ పొడి విభూది ధరించడము నార్మల్గా మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అంటే తల స్నానము, పూజ అలాంటి కార్యక్రమాలు చేయకుండా ఉన్నప్పుడు పొడి విభూది ధారణ చేసుకొని వెళ్ళొచ్చు. పూజాది కార్యక్రమాలు చేసుకునేటప్పుడు తడి విభూది ధారణ చేయాలి అని. అది వాస్తవమే అంటారా గురుగారు?
అంటే అలా అని కాదు, అలా అని కాదు, చెప్తాను చూడండి. మనకి స్నానాలు రకరకాల స్నానాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
ఇప్పుడు మనం స్నానం చేయలేని స్థితిలో ఉన్నాం అనుకోండి, స్నానం చేయడానికి కుదరలేదు, అప్పుడు విభూది నమశివాయ నామంతో స్మరిస్తే స్నానం చేసినట్టు అర్థం అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే.
అందుకని అలా ధరించాలంటారు. అంటే ఇప్పుడు స్నానం చేసే స్కోప్ మీకు లేదు, ఏదో ఊరు వెళ్ళారు, అక్కడ ఎక్కడా స్నానం చేయడానికి లేదు, ఎక్కడా ఖాళీ లేదు, కానీ స్నానం చేయాల్సిన విధి విధానం మనం పొద్దున్నే నిద్రలేచి చేయాలి.
లేదు.
అప్పుడు ఏం చేయాలి?
అవును.
నమశివాయ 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 అని కూడా విభూతి జల్లుకున్నా, లేకపోతే విభూతి ధరిస్తూ నమశివాయ అనుకున్నా.
ఓకే.
అదేవిధంగా మనకి సూర్య కిరణాలతో స్నానం అంటారు. అంటే సూర్యకిరణాలు వస్తుంటే నమశివాయ నమం చేసుకుంటూ ఉంటే సూర్యకిరణాలతో కూడా స్నానం అవుతుందని చెప్తుంది శాస్త్రం. విభూతి ధరిస్తూ మీరు నమశివాయ అనుకుని స్నానం చేయొచ్చు. కొన్ని నీటి చుక్కలు నమశివాయ అనుకుంటూ వేసుకుంటూ కూడా స్నానం చేయొచ్చు. అంటే ప్రతిసారి ఇలా చేయమని కాదు, ఇంట్లో చక్కగా నీరుండి బాత్రూమ్ ఉండి కూడా చేయమని కాదు.
<laughs> ఓకే.
అంటే మీకు చెయ్యలేని స్కోప్ ఉన్నప్పుడు ఈ రకంగా విభూతి ధారణతో కూడా మీరు స్నానం చేయొచ్చు అని చెప్పింది శాస్త్రం.
వీలు లేనప్పుడు
అంటే మీరు శుద్ధులైపోతారు, విభూతి ధారణ చేసుకుంటే నమశివాయ అని కూడా శుద్ధులైపోతారు. అక్కడ నీరే లేదు కదా, నీరు ఎలా కలుపుకుంటారు అప్పుడు?
ఓకే. అవునవును.
అందుకని పొడి విభూతితో కూడా చేసుకోవచ్చని.
ఓకే.
అది
<laughs> నిజంగా మన సనాతన ధర్మం ఒకటి చెప్తే అంటే జనాలు దాన్ని ఇంకో రకంగా మార్చేస్తుంటారు గురువు గారు.
అవునమ్మా, అవునమ్మా, అవును. ఇంకో రకంగా ఇంకో రకంగా మారుస్తూ ఉంటారు. అవును
గురుగారు, ఇంకొకటి ఏంటంటే విభూతిని ధారణ చేయడంతో పాటు కొంతమంది నోట్లో కూడా వేసుకుంటూ ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా.
అది ఏంటి గురుగారు, దాని వెనకాల ఆంతర్యం?
విభూతి అంటేనే అది ఈశ్వర స్వరూపం అమ్మ. విభూతి అంటే ఏమిటంటే ఇంకా అన్నిటికంటే గొప్పది విభూతి అంటే దాని అర్థం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మీరు విభూతిని కాదు, మీరు ఏ పదార్థమైనా మీరు గమనించండి. ఇప్పుడు ఒక వ్యక్తి రోగి ఉన్నాడు అనుకోండి, బాగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు, అతను తినే ఏ పదార్థాన్నైనా సరే క్రీం అచ్యుత అనంత గోవింద అనే నామస్మరణ చేస్తూ, క్రీమ్ ఐస్ క్రీమ్లో క్రీమ్, క్లీమ్ కాదు, చాలామంది వీడియోలో క్లీమ్ అనుకోగలరు, క్లీమ్ బీజం కాదు, క్లీమ్ బీజం వేరు, క్రీమ్ బీజం వేరు.
క్రీమ్. ఓకే.
క్రీమ్ అచ్యుత అనంత గోవింద అనుకుంటూ కనుక తినగలిగితే కొన్ని రోజులు కొన్ని నెలలు పోయిన తర్వాత అతనిలో ఉన్న అనారోగ్యాలన్నీ కూడా నశిస్తాయి.
ఓకే.
గుర్తుపెట్టుకోండి.
ఓకే. మనం ఏది ఆహారం తినేటప్పుడు
ఎవరికైనా ఏదైనా మెడిసిన్ పనిచేయట్లేదు, మెడిసిన్ వేసుకునేటప్పుడు క్రీమ్ అచ్యుతానంత గోవింద అనుకుంటూ వేసుకోమనండి, చాలా తేడా కనిపిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే. రిజల్ట్ పాజిటివ్గా ఎక్కువగా కనిపిస్తుంది.
చాలా పాజిటివ్గా ఉంటుంది, చాలా పాజిటివ్గా ఉంటుంది. అలాగే ఈశ్వర విభూతిని కూడా క్రీమ్ అచ్యుతానంత గోవింద అనుకుంటూ వేసుకుంటారు.
ఓకే.
వేసుకుంటే అదొక ఔషధంగా పనిచేస్తుంది అంటారు. లేదా నమశివాయన నామంతో కూడా వేసుకుంటారు.
ఓకే. గురువుగారు, ఈ ఇప్పుడు ప్రస్తుత కాలంలో చూసుకుంటే మనకు ఒకటి మంచి పదార్థం ఏదైనా ఉంది అని నమ్మాలి అంటే చాలా కష్టమైపోయింది. ప్రతి దాంట్లో కల్తీ.
అవునమ్మా, అవును,
అదే విధంగా చూసుకుంటే విభూతిలో కూడా చాలా రకాలుగా వచ్చాయి.
అవునమ్మా, అవును తల్లి, అవును.
నిజంగా ఇది మంచి విభూతి అని మనకి ఏ రకంగా తెలుస్తుంది గురువుగారు?
మంచి విభూతి అంటే ఇంక అది మనం మనంతట మనం తయారు చేసుకోవడమేనమ్మా.
హ్మ్.
అది అంటే మనం యజ్ఞం హోమం చేస్తుంటాం కదా, ఆ హోమం దానిలోంచి తీసుకొని చక్కగా జల్లించి పెట్టుకోవడం.
హ్మ్. అవును. ఓకే.
అంతకుమించి మనం ఇంక ఇది ఇది మంచిది అంటే విభూతికి ఇంకా మంచి చెడు అనేటువంటిది పెద్దగా ఉండదు నాకు తెలిసి.
హ్మ్.
ఎందుకంటే అది ఇంకా భస్మం అయిపోయేది, అది దాన్ని ఇంకా కొత్తగా వాళ్ళు రకరకాలు తయారు చేస్తుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే మార్కెట్‌లో రకరకాలవి అమ్ముతున్నారు కదా గురుగారు.
ఇంక మనం సొంతంగా మనం ఇవాళ రేపు కల్తీ లేనిదంటే ఏదీ లేదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. లేదు.
అన్నీ కల్తీ, పాలు, నీళ్ళు, ఉప్పు, పప్పు అన్నీ కల్తీ.
హ్మ్. అవును.
ఆఖరి మిరియాలు కూడా తయారు చేస్తున్నారట, <laughs> జీలకర్ర తయారు చేస్తున్నారు, మిరియాలు తయారు చేస్తున్నారు,
<laughs> ఓకే. మొన్న రీసెంట్‌గా ఒక వీడియో చూసా గురుగారు. ఎండుమిర్చి కూడా కలరు అది.
తయారు చేస్తున్నారు తయారు చేస్తున్నారు కాబట్టి ఇంకా కల్తీ తయారు చేయడం చాలా ఈజీగా అమ్మేస్తున్నారు.
<laughs> హ్మ్. ప్రతిదీ కల్తీ అయిపోయింది.
కానీ ఆ పాపానికి సంబంధించిన విషయంలో మీరు దాన్ని ఏమంటారు, కర్మ విపాకం అనేటువంటి ఒక గ్రంథం ఉంది.
అవును.
అందులో కనుక చూస్తే అసలు ఒక చిన్న తప్పు చేయాలంటే భయపడతాం, అంత భయంకరమైనటువంటి విషయాలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు చూడండి, చాలా ఈజీగా భూమిని కబ్జా చేస్తూ ఉంటారు. ఎవడో బయటవాడు కబ్జా చేయడం పక్క పక్క పెట్టండి, అన్నదమ్ములు భూములే అన్నదమ్ములే, లేకపోతే అక్క చెల్లెలకి ఇచ్చినా కూడా వీళ్ళే తీసేసుకోవాలని రకరకాల ప్రయత్నాలు చేసి ఆఖరికి రిలేషన్స్ పోగొట్టుకొని అయినా సరే ఆ భూములు వీళ్ళు తీసుకుంటారు.
హ్మ్. అవును. అవును. అవును గురువుగారు.
దానికి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏమిటంటే, ఎవరైనా పరాయి భూమిని ఇసుక రేణు అంత తీసుకున్నా మలములో పురుగై పుడతాడట, శాస్త్రంలో ఉంది.
హ్మ్. ఓకే. ఓహ్!
అంటే ఒకసారి ఆలోచించండి, మనం ఎంత తప్పు చేస్తున్నా.
సహీనతంగా తెలిసిన వాళ్ళు అస్సలు ధైర్యం కూడా చేయలేరు గురువుగారు ఇలాంటివి.
ముట్టుకోరు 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 అది
నిజంగా. ఎవరున్నారు గురువుగారు అలా? చాలా తక్కువ మంది.
అంటే పాపం పుణ్యం తెలియకపోవడం వల్లే తెలియకపోవడం వల్లే
తెలియకపోవటం వల్ల. ఆ! నిజంగా అవుతుందా? ఆ!
నిజంగా ఎవరు చేశారు, ఎవరు చేసి వచ్చారు, నిజంగా అవుతుందా అనుకుంటారు.
మామూలుగా ఆ! అంతే. అంతే.
కానీ ఉంది, ఖచ్చితంగా ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్. అయితే గురుగారు ఇందాక మనం ఈ వీడియో స్టార్టింగ్‌లో అనుకున్నాం. శివాలయం నుంచి ప్రసాదం తీసుకురావచ్చా అనంటే, ప్రసాదం కాదమ్మా మాలిన్యం అని.
మాలిన్యమని అంటే ఏం లేదమ్మా, శివుడు శివుడి దగ్గర ఉన్నటువంటి మాలిన్యము అది శివుని పక్కనే ఒక దేవతామూర్తిని పెడుతుంటారు.
దాని గురించి కొంచెం డీటెయిల్‌గా చెప్పండి గురువుగారు. హ్మ్.
కొన్ని కొన్ని వాటిలో శివునికి ఎదురుగా పెడుతూ ఉంటారు, వారికి చెందుతుంది అంటూ ఉంటారు అనమాట. అంటే వారికి చెందేటువంటిది అంతా కూడా మనం తీసుకెళ్ళేటువంటిది కాదు.
హుహుహు.
అది శివానుగ్రహంతో ఆ యొక్క పురోహితుడికి బుద్ధికి తోచి ఇస్తున్నప్పుడు శివుడు ఇస్తున్నట్టే, పురోహితుడు ఏదో ఇస్తున్నట్టు కాదు అక్కడ.
హ్మ్. ఓకే.
శివుడికి ఆ యొక్క పురోహితుడికి ఆ మనసులో వెళ్ళేలా చేస్తాడు. నువ్వు వీళ్ళకి అరటిపండు ఇవ్వు, ఆయన నాలుగైదు తీసుకొస్తాడు చూసారు, లోపలికి వెళ్ళి ఒక అరటిపండు, కొబ్బరి చిప్ప, రెండు పువ్వులు తీసుకొస్తాడు.
హ్మ్. అవును గురువుగారు.
ఇలా తీసుకొచ్చేసి అక్కడ ఎవరు రాగానే ఇగోండి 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 అని ఇచ్చేస్తాడు.
ఇచ్చేస్తాడు.
అంటే ఏమిటి, అది ఆటోమేటిక్గా ఈశ్వరానుగ్రహం అలా కలుగుతుంది అక్కడ, అంతేగాని అలా కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈశ్వరుడి దగ్గర ఏంటంటే ప్రత్యేకంగా నేను మీకు ఇందాకన్నాను చూసారా, ఫైనల్ ఇది కంప్లీట్నెస్.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
ఈశ్వరుడు అంటే ఏంటంటే కంప్లీట్ అవ్వడం అనమాట. సృష్టి, స్థితి, లయ.
హ్మ్. లయ.
లయం అంటే అయిపోవడం అని కాదు అక్కడ, ఇది కంప్లీట్ అయ్యి ఇంకో దానికి స్టార్టింగ్ లయం అంటే.
హ్మ్. ఓకే.
అంటే ఆ కంప్లీట్నెస్ అనేటువంటిది నువ్వు చేసిన పూజ కంప్లీట్నెస్, నువ్వు నువ్వు కోరుకుంటున్న కోరిక కంప్లీట్నెస్ అవుతుంది అని చెప్పి చెప్పడం ఈశ్వరుడు ఇండికేషన్ అనమాట అది.
హ్మ్. ఓకే.
అది అందుకని మనం అడగకూడదు, ఆయనే ఇవ్వాలి అంటారు.
హ్మ్.
ఇప్పుడు మనం చూడండి, ఒక ఎగ్జామ్ రాసాము, మార్కులు వేసే వాడి దగ్గరికి మనం వెళ్ళి అడుగుతామా, నాకు ముప్పై ఐదు మార్కులు దాటిచ్చు దాటిచ్చు అని?
హ్మ్. హ్మ్. <laughs> లేదు గురుగారు.
వాళ్ళు వెయ్యాలి మార్కులు, అది కూడా ఇలాగే.
ఎయ్యాలి అంతే. <laughs> నిజమే గురువు గారు, మన ప్రయత్నంగా మనం పరీక్ష రాయడం వరకే
అది అట్లా రాయడం వరకే. అది మీరు తప్పు రాశారా, కరెక్ట్ రాశారా, హ్యాండ్ రైటింగ్ కరెక్ట్గా రాశారా లేదా, ఇవన్నీ వాళ్ళేస్తారు మార్క్స్, మన చేతుల్లో ఉండవు అది.
అంతే, మన చేతుల్లో లేదు.
అట్లా.
ఓకే ఓకే ప్రత్యేకించి మనం శివరాత్రి రోజు ఏదైనా గట్టి కోరిక బలంగా ఉంది, కొన్నాళ్ళ నుంచి నేను ఎన్ని రకాలుగా పూజలు చేసినా ఏం చేసినా కోరిక నెరవేరట్లేదు అనుకునే వాళ్ళు ఆ రోజు ఏదైనా అంటే పరిహారం కానీ మంత్రం కానీ జపిస్తే కోరిక నెరవేరే ఛాన్స్ ఉందంటారా?
అవునమ్మా. తప్పకుండా అమ్మ. అయితే ఫస్ట్ నేను మీకు ఒక విషయం చెప్తాను. మనం ఏదైనా ఒక కోరిక కోరుకునేటప్పుడు ఎలా కోరుకోవాలో శాస్త్రం చెప్పింది ఏమిటంటే, స్వామి నేను ఇది కావాలనుకుంటున్నాను, నేను అర్హుడిని అయితే నాకు ఇది ఇవ్వు అని కోరుకోవాలి. ఇప్పుడు కూడా ఇప్పుడు పిల్లవాడికి తల్లి నిప్పు కనికనివ్వదు.
ఓకే.
ఎందుకు ఇవ్వదు? చిన్నపిల్లడికి ఎందుకు ఇవ్వదు? కాల్చుకుంటాడు. ఒక కత్తినో కత్తెరనో ఇవ్వము మనం చిన్నపిల్లలకి ఇవ్వము.
ఓకే. ఇవ్వం ఇవ్వం.
ఎందుకు ఇవ్వము? అర్రే వాడు గుచ్చుకుంటాడు రా అంటాం. కానీ పెద్దోళ్ళకి అలా అంటాం అంటే ఏమిటి, ఆ దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో పిల్లలకి తెలియదు, వాడి కంట్లో వాడే పొడుచుకోవచ్చు.
లేదు లేదు, తెలీదు.
అందుకని భగవంతుడు మనకేంటంటే మనకున్న పుణ్యకర్మ పాపకర్మ బట్టి మనం అడిగిన కోరికకి సమర్థుడా కాదా, అర్హత ఉందా లేదా దాన్ని బట్టి ఇస్తాడు పరమాత్మ.
ఓకే.
అడగాలి ఒకటి. రెండవది, మనం ఒక పూజ చేస్తాం లేదా ఒక హోమం చేస్తాం, యజ్ఞం చేస్తాం, ఆ ఫలితం ఏదైతుందో స్వామివారికి దారపోసేసేయాలి.
ఓకే.
పోసినప్పుడు ఏమవుతుందంటే అది వందింతలై వస్తుంది మన దగ్గరికి. మనం ఒక కోరిక అడిగాం, నాకు ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో నేను ఒక బెంజ్ కారు కొనుక్కోవాలి, నాకు ఇస్తావా లేదా అంటే, నీకు బెంజ్ కారు వచ్చే యోగం ఉంటే అది వస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లవాడు ఉన్నాడు మా పద పద్నాలుగేళ్ళు నిండలేదు, తండ్రిని అడిగాడు నా కారు ఇవ్వు లేకపోతే నాకు బైక్ ఇవ్వు బైక్ ఇవ్వని తినేశాడు. ఇంక ఇప్పుడు వాడు బాధ భరించలేక ఇచ్చాడు. వాడు సరే సక్రమంగా నడపాలని రూల్ లేదు, వాడు హ్యాండిల్ చేయలేకపోవచ్చు.
అవును.
ఎక్కువ స్పీడ్లో వెళ్ళినప్పుడు ఏమవుతుంది, అప్పుడు యాక్సిడెంట్ ఎవరికి అవుతుంది అవుతుంది.
ప్రమాదాలు జరుగుతాయి.
అలాగే మనకి తెలియదు, మనం ఏదో కోరిక కోరేసుకుంటాం, దానికి మనం అర్హులమా కాదా అనేటువంటిది మనకి తెలియదు. చిన్నపిల్లవాడికి ఎలా తెలియదు అలా మనకు తెలియదు. తెలియక తండ్రిని పిల్లవాడు నిందించినట్టుగా మనం నిందిస్తూ ఉంటాం. ఏ దేవుడు లేడు, నేను ఆ పూజ చేశాను, ఈ హోమం చేశాను, ఆ యజ్ఞం చేశాను, రాలేదు అంటే దేవుడు లేదు.
అవును.
వంద సార్లు వచ్చింది, వంద సార్లు వచ్చి నూట ఒకటోసారి రాకపోతే దేవుడి మీద శంకిస్తూ ఉంటాము.
తిట్టే వాళ్ళు కూడా ఉన్నారు గురువుగారు భగవంతుని.
అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అంటారు. మొత్తం ఆయనది భూమి మొత్తం, ఈ భూమిలో ప్రతి వస్తువు ఆయనది. ఆయన కరుణతో దయతో మనకిస్తున్నాడు, అది అర్థం చేసుకోవాలి. మనం ఎలిజిబుల్ ఖచ్చితంగా ఇస్తాడు, మనం ఎలిజిబుల్ కాదు ఆయన ఇవ్వడు.
ఓకే.
నువ్వు నాకు ఇది రావట్లేదు, నాకు ఇది లేదు అంటే నాకు ఇది మంచిది కాదు, నువ్వు ఇవ్వలేదు పరమేశ్వర, నీకు ఒక నమస్కారం అనుకోవడమే. అంతేగా నువ్వు ఎందుకు ఇవ్వలేదు, నాకు అది ఇష్టం, ఇలాగే చేస్తావని నేను నమ్మినందుకు అంటే అది ఎలా ఉంటుందంటే చిన్నపిల్లవాడు ఒక కత్తిని మంచి డ్యాన్స్ చేసినట్టే ఉంటుంది అక్కడ.
<laughs>
తల్లికి తెలుసు ఎందుకు ఇవ్వకూడదు, మొరబెట్టినా ఇవ్వదు,
అవునవును. ఇవ్వదు ఇవ్వదు. అవును, నిజమే గురువుగారు.
అంతే కదా అది.
చాలా మంది గురుగారు నిజంగా మీరు అన్నట్టే ఏదైనా అనుకున్నా జరగకపోయినా, ఏదైనా సమస్య వచ్చింది అన్నా ఇంతగా పూజిస్తుంటా, ప్రతిరోజు నువ్వే దిక్కు అన్నట్టుగా పూజ గదిలో పడి పూజలు చేస్తా ఉంటా, ఎందుకు నేను పూజించింది దేవుణ్ణి కాదా రాయినా తిట్టే వాళ్ళు ఉంటారు గురుగారు చాలా మంది.
అవునమ్మా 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 అవునమ్మా.
ఆ దానివల్ల దోషం ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటుందంటారా గురుగారు?
దీనికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. కొన్ని సంవత్సరాల క్రితం నా దగ్గరికి ఒక నాకు ఒక క్లయింట్ ఉండేవాడు. ఆయన ఇప్పటికీ అప్పుడప్పుడు ఎప్పుడైనా ఫోన్ చేస్తుంటారు, ఏదైనా సమస్య ఉంటే అడుగుతుంటారు. అతను ఏం చేశాడంటే ఒక విషయం ఒక విషయం అడిగాడు, ఏమండి మా కంపెనీ వాళ్ళందరూ యుఎస్ దీనికి వెళ్తున్నారు, నాకు కూడా ఆ ఎలిజిబిలిటీకి రావాలి, ఏం చేయమంటారు అంటే పలానా రెమెడీ చేసుకోండి, బట్ మీ జాతకంలో అయితే లేదు, విదేశాలకు వెళ్ళే యోగాలు పెద్దగా లేవు మీకు, ఈశ్వరానుగ్రహం ఉంటే ఏది కాంది లేదు, ఒక్కసారి మీరు రెమెడీ చేసుకోండి, ఈ పరిహారం చేసుకోండి, లేకపోతే ఈ స్తోత్రం చదవండి అన్న. అడిగితే అంటే మా టీం అంతా ఒకరికి ఒక ఒక కంపెనీతో ఏదో పెట్టుకొని వెళ్దామని ప్లాన్ చేసుకున్నారు, ఒక నలుగురు ఐదుగురు కలిపి.
ఓకే.
అంటే ఆయన ఏం చేశాడు, చేశాడు, అయినా రాలేదు ఆయనకి. అన్ని రోజులు వేరే వేరే చేస్తే వచ్చే రాలేదు. లేదు సార్ అసలు జాతకం లేదు, దేవుడు లేడు, ఏమీ లేడు, నేను నాస్తికుని అయిపోతున్నా ఈ రోజు నుంచి. అరే అట్లా అనుకోకయ్యా, ఈశ్వరుడు ఎందుకు ఇవ్వలేదో నీకు, నీకు ఇప్పుడు తెలియదు, నీకు అర్థం కాదన్న. సరే అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే కట్ చేస్తే ఈ ఐదుగురు వెళ్ళాల్సింది నేను ఉండిపోయి నలుగురు వెళ్ళారు. వీళ్ళు వెళ్ళింది ఒక ఫేక్ కంపెనీతో వెళ్ళారు తెలియక. అక్కడికి వెళ్ళి నానా బాధలు పడి వెనక్కి వచ్చారు. అప్పుడు ఈయన అన్నాడు, అయ్య బాబు నిజమే సార్, నన్ను భగవంతుడు ఎందుకు పంపించలేదో నాకు ఇప్పుడు అర్థమైంది.
అర్థమైంది. నిజంగా గురుగారు. ఇప్పుడు ఆయన విషయంలో అలా జరిగింది కాబట్టి ఆయన రియలైజ్ అయ్యాడు.
రియలైజ్ అయ్యాడు.
ఆ
అలాగే ఎక్కడో దగ్గర మనకు రియలైజ్ వస్తుందమ్మా మనకి.
అవునవును.
దానికోసం మనం వెయిట్ చేయగలగాలి, అర్థం చేసుకోగలగాలి పరమాత్మను. అంతేగాని ఏదో ఒక చిన్న తప్పు జరిగితే నాకు ఇది ఇవ్వలేదు కాబట్టి తల్లి నాకు తల్లి కాకుండా ఉంది అన్నట్టుగానే ఉంటుంది. తల్లి ఏదో పిల్లవాడికి ఇవ్వలేదు, పాడు పాడైపోతాడని అంత మాత్రం నువ్వు తల్లిని కాదంటావా?
లేదు లేదు.
అలాగే పరమాత్మను కూడా కాదనడానికి లేదు. ఇది అర్థం చేసుకోవాలి.
ఓకే ఓకే గురువుగారు, కొంతమంది ఇబ్బంది కలిగినప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకొని, అంటే మనం ఎదురు మనిషితో ఎలా చెప్పుకుంటాం అలా చెప్పుకొని ఏడుస్తూ ఉంటారు పూజా మందిరంలో కూర్చొని.
అవునమ్మా అవును అవునమ్మా అవునమ్మా.
అది కరెక్టే అంటారా గురువుగారు?
తప్పే ఉందమ్మా. ఇప్పుడు తల్లి దగ్గర మనం ఏడవమా, అమ్మ నాకు ఇలా అయిపోయింది అని.
ఏడుస్తాం.
తండ్రి దగ్గర ఏడవమా, తండ్రి దగ్గర బాధపడమా?
అవును.
అంటే నువ్వు ఏడుస్తున్నావు అంటే వెరీ క్లియర్లీ you trusted, భగవంతుడు అక్కడ ఉన్నాడు, భగవంతుడికి చెప్పుకొని నేను నా బాధని చెప్పుకుంటున్నాను అన్నట్టే, అంతకుమించి మరొకటి ఏం కాదు.
అవును.
అది ఇంకా బాగా ఇన్డెప్త్గా నువ్వు అర్థం చేసుకున్నట్టు భగవంతుడిని.
ఓకే.
ఆ ఏడుపేదో భగవంతుడి ముందు ఏడు అంటాం మనం.
అవును.
అంటే కేవలం ఏడడం అంటే ఏదో ఏడ్చేయడం కాదు, రియలైజ్ అవ్వగలగాలి. ఎలా రియలైజ్ అవ్వగలగాలి? నేను పూర్వజన్మల్లో ఎవరైనా ఇబ్బంది పెట్టుంటాను, ఒక చక్కటి భార్య రాలేదు హింసిస్తుంది, లేదా చక్కటి భర్త రాలేదంటే పూర్వజన్మల్లో నువ్వు చక్కటి భార్య వచ్చినా నువ్వు హింసించి ఉండుంటావు, మంచి భర్త వచ్చినా నువ్వు హింసించి ఉండుంటావు, అందుకని ఈ జన్మలో ఇలా అయింది.
ఓకే.
పిల్లలు కలగట్లేదంటే మంచి పిల్లలు ఉన్నా నువ్వు ఇబ్బంది పెట్టుంటావు, అందుకే పిల్లలు కలగట్లేదు. మంచి ఉద్యోగం రావట్లేదంటే నీకు మంచి ఉద్యోగం ఉన్నా నువ్వు సరిగ్గా చేయకపోయి ఉంటావు, అందుకని ఈ జన్మలో నువ్వు బాధపడుతున్నావు. ధనహీనత ఉందంటే నీకు ధనం ఉన్నా కూడా నువ్వు ఎవరికి పంచిపెట్టలేదు, ఎవడైనా ఇబ్బంది ఉన్నా సరే నువ్వు ఇవ్వలేకపోయి ఉంటావు, అందుకని ఈ జన్మలో నీకు ధనం ఇచ్చి కూడా వేస్ట్ అనుకున్నాడు ఈశ్వరుడు. నీకు ఇచ్చినప్పుడు నువ్వు ఒకటి ఉపయోగపడినప్పుడు నీకు ఎందుకు ఇవ్వడం అనుకున్నాడు ఈశ్వరుడు.
ఓకే.
ఓకే.
ఆ పుణ్యం నీకు వెంట వెంట రాలేదు. అది నువ్వు అర్థం చేసుకోగలగాలి.
ఎవరున్నారు గురుగారు అంటే ధనం ఉంది కదా అని చెప్పి ఎదుటి వాళ్ళకు ఉపయోగపడుతుంది ఇద్దాము అనుకునే రకంగా అంత స్వార్థం
అంటే ఒకటమ్మా, ఇచ్చేవాళ్ళు ఉన్నారు, లేరనడానికి వీల్లేదు.
తక్కువ మంది గురు.
ఇచ్చేవాళ్ళు ఉన్నారు, స్వార్థపరులు ఉన్నారు, ఉండి కూడా అడిగేవాళ్ళు ఉన్నారు.
నిజమే గురువుగారు.
ఎందుకంటే మన బస్సు ఫ్రీ బస్సు అని పెట్టింది గవర్నమెంట్, అవసరం ఉన్నవాళ్ళు లేని వాడు కూడా బస్సు ఎక్కుతున్నాడు పోయి.
అవును అవునండి <laughs> నిజమే.
<laughs> అంటే లోకం అలా ఉండేసరికి ఉండే ఇచ్చేవాళ్ళు కూడా కొంచెం ఆలోచిస్తున్నారు, నిజంగానే అడుగుతున్నాడా, నిజంగానే అవసరం ఉందా, లేకపోతే మన దగ్గర నాలుగు డబ్బులు ఉన్నాయని తీసుకెళ్ళిపోదామని అడుగుతున్నాడా అని. అంటే లోకం మారేసరికి వీళ్ళు కూడా పది రకాలుగా ఆలోచించాల్సి వస్తుంది.
అవును
అది
నిజమే గురుగారు. చాలా మంచి విషయాలు తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.